వ్యక్తిగతంగా మాట్లాడి ఏదో తడిపారు చేసినని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాను అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నెలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి ముక్కు నెల రాయాలి రాజీనామా చేయాలి ఒకటి నిరూపించబోయినా నేను నా సిద్ధంగా ఉన్నా నేను నాకు సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లో అయినా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి నేను అడిగినా నేను అడిగి ఉన్నా దీమే నిలబడాలి అధ్యక్ష దీమే నిలవడాలని చెప్తా ఉన్నా అయితే నేను ఇక్కడ నుంచి తీసేయండి చెత్తగడ్ల మాటలు చెత్త మాటల్ని లేదు లేదు ఓకే ఓకే సార్ చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి గోపాలనే మాజీ శాసన చెప్పిన బర్గులో దొంగతనం కేసు అలాగే దొంగ మంతా అందరూ నేను ఆయన ఛాలెంజ్ కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ రికార్డు ఆపేయండి మీరు మీరు సార్ స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ నిండినా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన ఆయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మొన్న గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావను మళ్ళీ చదువుకు నీ ఛాలెంజ్ నేను ఒప్పుకుంటున్నా ఆ రికార్డు చెప్పాను చెప్తా చెప్ హరీష్ రావు గారు కూర్చోండి ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ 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 ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ జగదీశ్వర్ రెడ్డి గారు మీరు డిమాండ్స్పై చర్చ చర్చ మాట్లాడితే చర్చ సవాబుగా నడుస్తుంది మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఇక్కడికి వెళ్ళి కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు వస్తాయి అందుకే దయచేసి డిమాండ్ల పైనే మాట్లాడండి డిమాండ్ల పైనే మాట్లాడండి డిమాండ్ చర్చ మాట్లాడండి మీరే రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే చెప్పండి అధ్యక్ష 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 ప్రజలు మొత్తం లైవ్ ఇవ్వండి ప్రజలకి ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఆయన మాట్లాడింది నేను మాట్లాడింది ప్రజలు చూసాను కానీ మీరు ఈ రిమార్క్స్ వేయడం వల్ల మీ ప్రతిష్ట కూడా భంగం కలిగే అవకాశం ఉంది అధ్యక్ష ఎందుకంటే నన్ను నేను టీవీ అయినా మీరు మాట్లాడడం అనేది నేను డివైడ్ అయినా మీరు మాట్లాడడం అనేది ఇది కాదు అధ్యక్ష ఇది కాదు అధ్యక్ష ఇది